ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని నమః. సమస్త ఆస్తిక ఆత్మబంధువులకు, భగవద్భక్త మహాశయులకు, హితైషులకు, శ్రేయోభిలాషులకు, సోదర సోదరీమణులకు శుభాకాంక్షలతో నిన్నటి వరకు విఘ్నేశ్వర నవరాత్రి మహోత్సవములు పూర్తి నేటితో అనగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర భాద్రపద కృష్ణ పాడ్యమి సోమవారం 8వ తేదీ సెప్టెంబర్ 2025 మొదలుకొని 21 సెప్టెంబర్ ఆదివారం 2025 వరకు కృష్ణపక్షమందు పితృపక్షములు అనే ఒక 15 రోజుల కార్యక్రమము ఉండును. దీని గురించి నాలుగు విషయాలు చెప్పుదామని ఈ వీడియోను ప్రారంభిస్తున్నందుకు మిక్కిలి సంతోషం. పక్షం అనగా 15 రోజులు అని అర్థం. ప్రతి మాసానికి రెండు పక్షములు ఉంటాయి. ఒకటి శుక్లపక్షము, కృష్ణపక్షము. శుక్లపక్షము అనగా, శుక్లము అనగా తెలుపు, కృష్ణము అనగా నలుపు. మొదటిది తెలుపు, తర్వాత నలుపు. అంటే ఏంటంటే చంద్రుడు ప్రతి మాసమందు పాడ్యమి నుండి పౌర్ణిమ వరకు దినదిన ప్రవర్తమానమై పెరుగుతూ పెరుగుతూ పౌర్ణిమ రోజు నిండుగా కనిపిస్తాడు కాబట్టి, తెల్లగా కనిపిస్తాడు కాబట్టి దానిని శుక్లపక్షము అని అంటారు. పౌర్ణిమ నుండి పౌర్ణిమ తర్వాత వచ్చే కృష్ణపక్షంలో మొదటి రోజు నుండి అమావాస్య వరకు ప్రతిరోజు తరుగుతూ తరుగుతూ అమావాస్య వరకు పూర్తిగా కనిపించకుండా సూర్యుని వెనుక భాగంలో ఉంటాడు కాబట్టి, నలుపు రంగులో ఉంటాడు కాబట్టి దానిని కృష్ణపక్షము లేక బహుళము, బహుళం అంటే తర్వాత అని అర్థం, అలా అంటుంటారు. అయితే నిన్నటి వరకు దేవపక్షములు విఘ్నేశ్వరాది నవరాత్రి మహోత్సవములు పూర్తి చేసుకున్న విషయం అందరికీ తెలిసే. వాటిని దేవపక్షములు అంటారు. ఈ రోజు నుండి ప్రతి సంవత్సరము భాద్రపద మాసములో కృష్ణపక్ష ప్రతిపద నుండి అమావాస్య వరకు వచ్చే 15 రోజులను పితృపక్షములు అంటారు. పితృ అంటే మాతాచ పితాచ పితరవు అని శాస్త్రం చెప్తుంది. తల్లి తండ్రి సంబంధమైనటువంటి విషయాన్ని పితరవు అంటారు. అయితే మన మన కుటుంబాలలో గతించినటువంటి పూర్వీకులను స్మరించుకుంటూ వారి స్మృత్యర్థము, జ్ఞాపకార్థము వారికి మనము కృతజ్ఞతా వర్తనములతో కూడిన ఒక సనాతన సాంప్రదాయ పరిక్రియనే పితృపక్షములు అంటారని వేదం చెప్తున్నది, శాస్త్రం ఘోషిస్తున్నది, ధర్మం ప్రబోధిస్తున్నది. అయితే ఈ పితృపక్షాలలో ముఖ్యంగా వీటి ప్రాముఖ్యత ఏంటి అంటే, వైకుంఠమందున్నటువంటి విష్ణుమూర్తితో తన వాహకుడు అయినటువంటి గరుత్మంతుడు విష్ణుమూర్తితో సంభాషించినప్పుడు విష్ణుమూర్తి గరుత్మంతుల వారికి ప్రబోధించాడు, చెప్పాడు వీటి గురించి. ఈ పితృపక్షముల యందు స్వర్గాది సమస్త శుభలోకాలలో ఉండే పూర్వీకులు అంటే గతించిన వాళ్ళందరూ కూడా మన కోసము భూలోకానికి వేంచేసి మీరు నిర్వహించే కార్యక్రమాలను చూసి సంబరపడి సంతుష్టులై మనం దీవిస్తారు అనే ఒక ఐతిహ్యం అని విష్ణుమూర్తి గరుత్మంతుల వారు చెప్పినటువంటి విషయం. అయితే ఏ రోజు అయితే మన తండ్రి గారు అంటే మనకు పూర్వము మన తండ్రి గారు చనిపోయినటువంటి తిథి ఏదైతే ఉంటుందో ఆ రోజున ఈ 15 రోజులలో నేటి నుండి ఆ తిథిని ప్రాముఖ్యతగా చేసుకొని ఆ రోజు పక్షము, పితృపక్షము అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందులో తండ్రి, తాత, ముత్తాత, తల్లి కూడా లేదనుకోండి, తల్లి, తల్లిగారి యొక్క అత్తగారు, అత్తగారి యొక్క అత్తగారు, తర్వాత ఇంకా మన వారు మన రక్త సంబంధీకులు ఎవరైనా ఉన్నట్టయితే వారి స్మృత్యర్థము ఎంతమంది మనకు పూర్వ పరిచయాలలో ఉన్న వాళ్ళు తెలిసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ గుర్తింపుగా ఆ రోజు పిండ ప్రదానం చేసి తర్పణాలను నిర్వహించి వారికి మోక్షగతులు మనం కల్పించవలసిందిగా ఈ కార్యక్రమం నిర్వహించి వారి యొక్క ఆశీస్సులు తీసుకోవడం వలన మన గోత్రము, మన వంశము, రాబోయే తరాలలో కూడా మన సంతానము సుభిక్షంగా ఉంటుందని వేద వచనం. అయితే దీనిని శ్రద్ధయా వర్తతే ఇది శ్రాద్ధం. శ్రద్ధతో చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రాద్ధం అంటారు. ప్రతిదీ కూడా శ్రాద్ధమే వాస్తవంగా చెప్పాలంటే. కానీ అలా అంటుంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కావచ్చేమో. కానీ పూర్వకర్మలకు సంకల్పము తర్వాత శుభ కార్యక్రమం అని ప్రబోధిస్తాం. వీటికి శ్రాద్ధ కర్మలు అని మనం నిర్వహిస్తాం. అయితే ఇందులో రెండు రకాలుగా ఉంటుంది, అప్యము, కవ్యము అని. అప్యము అంటే శుభకర్మలకు మనము నేతి ద్వారా హవనాన్ని, హోమాన్ని చేసి దేవతలను సంతుష్టపరిస్తే దాన్ని అప్యం అంటారు. అప్యవాహనుడు అంటే అగ్నిహోత్రుడు అని అర్థం. అదే దేవతా స్వరూపుడైనటువంటి అగ్నిహోత్రుడికి పితృ సంబంధమైన పితృదేవతలకు, పూర్వీకులకు ఈ 17 రోజులలో మనం నిర్వహించే హోమాన్ని కవ్యము అంటాం, కవ్యవాహనుడు అని అంటాం. కాబట్టి సమానార్థమే కావచ్చు, కానీ సందర్భం బట్టి దాని అర్థం వేరే. ఇది ఒక వచనం. యుధిష్ఠిరుడు భీష్ముడు అంబశయ్య పైన ఉన్నప్పుడు ధర్మరాజుల వారు భీష్ముల వారితో సంభాషించిన సమయంలో భీష్ముడు ధర్మరాజుకు ఈ 15 రోజుల గురించి సవిస్తారంగా చెప్పి, ఇహలోకమందు ఉన్నటువంటి మనందరికీ మోక్షగతులు సంప్రాప్తం కావాలంటే మన పూర్వీకులకు సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనము శ్రాద్ధకర్మ నిర్వహించినట్లయితే మనకు మోక్షగతులే కాకుండా తరతరాల వరకు కూడా మన సంతతి, మన గోత్రము, మన పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో యశోకామకులై జీవిస్తారని భీష్ముల వారు ధర్మరాజుకు కురుక్షేత్ర సంగ్రామ సమయంలో చెప్పిండు అని వేదవ్యాసుల వారు తన భారతం అనే ఘట్టంలో అనుశాసక పర్వంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా కర్ణుడు, దానకర్ణుడు అనే పేరు కలిగినటువంటి కర్ణుడు, కవచకుండము ధరించినటువంటి కర్ణుడు దేహాన్ని చాలించి స్వర్గానికి వెళ్ళిపోయిన తర్వాత యమధర్మరాజు దగ్గర ఆ కర్ణుడికి ఎక్కడ చూసినా బంగారము, ఎక్కడ చూసినా వజ్రాలు, వైడూర్యాలు, గోమేధిక పుష్పరాగాలు, ఇంద్రనీల ప్రవాహాలు, మరకత మణులు ఇత్యాది అన్నీ కనిపిస్తున్నాయి. కానీ అక్కడ ఆయనకు అన్నం కనిపిస్తలేదు, భోజనం కనిపిస్తలేదు. ఎందుకు అంటే దానకర్ణుడు ఏది అయినా అందరికీ ఇచ్చాడు ఇహలోకంలో, భూలోకమందు, కానీ ఎవరికి అన్నదానం చేయలే. ఎప్పుడు కూడా యమధర్మరాజు నువ్వు అన్నదానం చేయలే కనుక నీకు ఎక్కడ ఈ అన్నం చేత సంతుష్టుడి కాలే కనుక నువ్వు మరలా తిరిగి భూలోకానికి వెళ్ళవలసింది అంటే తిరిగి భూలోకానికి వచ్చి ఆయన అన్నదానాన్ని నిర్వహించి మరలా స్వర్గలోకానికి వెళ్ళి మోక్షాన్ని పొందినాడని మనకు పురాణాలు చెప్తున్నాయి. వరాహ పురాణము, స్కాంద పురాణము, నారద పురాణము, మత్స్య పురాణము, కూర్మ పురాణము, వామన పురాణము, ప్రత్యేకించి గరుడ మహాపురాణము ఇత్యాది పురాణాలలో కూడా వీటి గురించి చాలా చెప్పడం జరిగింది. ప్రత్యేకించి మనము ఈ 15 రోజులలో మన తండ్రి గారే కానీ, తాతగారే కానీ, ముత్తాత గారే కానీ, మన అమ్మగారే కానీ, నాయనమ్మ గారే కానీ, మన అత్తగారే కానీ, ఇంకా ఎవరైనా గతించినటువంటి రోజులలో ఒక రోజును స్వీకరించి, ప్రతిథిని స్వీకరించి ఆ రోజు పూర్వీకులందరి స్మృత్యర్థము పిండ ప్రదానాన్ని నిర్వహించి, తిలములు అంటే నువ్వులు, నల్ల నువ్వుల చేత, దర్భలు, దర్భ అంటే సువర్ణము అని అర్థం వాస్తవంగా, దర్భల చేత నువ్వుల చేత నీటిని మనము ఈ విధంగా వాటి మీద పోసి పిండ ప్రదానం నిర్వహిస్తే మనకు ఎంతో శుభదాయకం. తర్పణము, పిండ ప్రదానము, దానము ఇత్యాది కార్యక్రమాలు ఎవరైతే నిర్వహిస్తారో వారికి ఇహలోకమందు సుఖ సౌఖ్యాలు, పరలోకమందు అంత్యలోకమందు సాక్షాత్తు పరమేశ్వరుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క చరణ సన్నిధిలో అయితే ఇంకా ప్రత్యేకించి ఈ కార్యక్రమాలు వాస్తవంగా నదీ నద్యాల యందు, నదీ తీరముల యందు అనగా మన ఆర్యావర్తమందు, అఖండ భారతావని యందు సనాతన వైదిక సాంస్కృతిక సంప్రదాయ పరంపరలో కాశీక్షేత్రమందు, గయాక్షేత్రమందు, త్రివేణి సంగమమైన ప్రయాగరాజందు ఇత్యాది క్షేత్రాలను నిర్వహించడం చాలా శ్రేష్టం. సరే, సాంకేతిక కారణాల వలన, ఆర్థిక ఇబ్బందుల వలన, శారీరక ధర్మం వలన మనం అక్కడ చేరుకోలేనట్లయితే మన సమీపంలో ఉన్నటువంటి గోదావరి నది యందు మనము నిర్వహించవచ్చు. ఒకవేళ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే కనీసం ఇంటి అందే గోదావరి జలాలను తెప్పించుకొని అక్కడే ఈ కార్యక్రమాన్ని ముగించవచ్చు. ఒకవేళ ఆర్థికంగా క్షీణదశలో ఉన్నట్లయితే మనం నిర్వహించలేని పక్షంలో మనకు చేతనైన రీతిలో ఒక వేదమూర్తులైనటువంటి పండితులకు, బ్రాహ్మణోత్తములకు ఇంటి అందే సాహిత్యము అనగా బియ్యము, పప్పు, ఉప్పు, కారము మనకు తోచిన విధంగా సంభావన దక్షిణ ఇచ్చి పూర్వీకుల స్మృత్యర్థం ఇచ్చి నమస్కరించినట్లయితే వారికి కూడా సద్గతులు ప్రాప్తమవుతాయని గరుడ పురాణం ఘోషిస్తున్నది. కాబట్టి ఆత్మీయ భగవద్భక్త మహాశైలారా, అందరూ కూడా ఈ పితృపక్షాల కార్యక్రమాన్ని ప్రత్యేకించి సూర్య భగవానుడు కన్యారాశిలో ప్రారంభమైన సమయం కనుక దీనిని పితృపక్షములు అంటారని కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రకారము సిద్ధాంత భాగమందు, గణిత శాస్త్రమందు చెప్పడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఈ 17 రోజులలో మీకు ఒక రోజు కేటాయించి అందరూ అట్టహాసంగా ఆర్భాటంగా నిర్వహించడానికి నేటి వర్తమాన ప్రపంచంలో ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి విషయం కనుక సమయానికి ద్విజోత్తములు, బ్రాహ్మణోత్తములు దొరకడం కూడా కష్టంగా ఉంది కనుక పండితులు రావడము, పండితులు లభ్యం కావడము, వారికి మీరు ఆర్థిక ప్రతిపత్తిని, ఆర్థిక సంపత్తిని అనుకున్న వలే ఇవ్వడం కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నట్లయితే మీరు అయితే ఇంకా ప్రత్యేకించి ఈ కార్యక్రమాలు వాస్తవంగా నదీ నద్యాల యందు, నదీ తీరముల యందు అనగా మన ఆర్యావర్తమందు, అఖండ భారతావని యందు సనాతన వైదిక సాంస్కృతిక సంప్రదాయ పరంపరలో కాశీక్షేత్రమందు, గయాక్షేత్రమందు, త్రివేణి సంగమమైన ప్రయాగరాజందు ఇత్యాది క్షేత్రాలను నిర్వహించడం చాలా శ్రేష్టం. సరే, సాంకేతిక కారణాల వలన, ఆర్థిక ఇబ్బందుల వలన, శారీరక ధర్మం వలన మనం అక్కడ చేరుకోలేనట్లయితే మన సమీపంలో ఉన్నటువంటి గోదావరి నది యందు మనము నిర్వహించవచ్చు. ఒకవేళ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే కనీసం ఇంటి అందే గోదావరి జలాలను తెప్పించుకొని అక్కడే ఈ కార్యక్రమాన్ని ముగించవచ్చు. ఒకవేళ ఆర్థికంగా క్షీణదశలో ఉన్నట్లయితే మనం నిర్వహించలేని పక్షంలో మనకు చేతనైన రీతిలో ఒక వేదమూర్తులైనటువంటి పండితులకు, బ్రాహ్మణోత్తములకు ఇంటి అందే సాహిత్యము అనగా ఇతోధికంగా మీ శక్తిని బట్టి, యుక్తిని బట్టి పుష్పం పత్రం ఫలం తోయం అని వేదం చెప్తున్నది. కనుక ఆ విధంగా మీరు కనీసము సాహిత్యాన్ని తోచిన విధంగా ఇచ్చి వారికి నమస్కరించి మీ పూర్వీకుల యొక్క ఆశీస్సులు స్వీకరించి పరాత్పరుడైనటువంటి హరిహరాదుల యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది జీవితాన్ని సుభిక్షం చేసుకొని రానున్న తరానికి మార్గదర్శనం చేయాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇట్లు మీ ఆత్మీయ అభిమాన పురోహితులు కీర్తిశేషులు గుడి నరసింహ సిద్ధాంతి గారి ద్వితీయ పుత్రుడైన నేను, అనగా బ్రహ్మశ్రీ గుడి రాజేశ్వర శర్మ సిద్ధాంతి రాజుపంతులు, హరిహర దేవస్థానం వ్రతాల గుడి వంశపారంపర్య అర్చకులు, ధర్మకర్తలు మరియు.